తెలంగాణలో ఉన్నటువంటి రైతు కూలీలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక భారీ శుభవార్త చెప్పడం జరిగింది. అయితే కేవలం ఆ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఇందిరా ఆత్మీయ భరోసా కింద ఆరు వేల రూపాయల నగదైతే అకౌంట్లలో జమ అయ్యింది. నిన్న మహాశివరాత్రి నాడైతే వాళ్ళకైతే అకౌంట్లలో జమ అయ్యింది. మరి ఆ జిల్లాలు ఏంటి? మరి కేవలం ఆ జిల్లాలోనే ఎందుకు ఈ పథకం అమలు చేశారు? రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎప్పుడు అమలు చేస్తారు? అసలు ఇది నిజమా కాదా అనేటువంటి విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కుర్రి. ఇటువంటి కొత్త కొత్త విషయాలు అయితే మీకు తొందరగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడైతే మనము ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. కూలీలకు, రైతు కూలీలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము శుభవార్త చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వము భూమి లేని నిరుపేదలకు ఏటా రెండు విడతల్లో పన్నెండు వేలు అందించేలా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అయితే ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఉపాధి కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను బుధవారము తెలంగాణ ప్రభుత్వము విడుదల చేసింది. ఎన్నికల కోడ్ అమల్లో లేని ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉపాధి కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను జమ చేసింది. అగో ఇది అసలు కథ. ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమలులో లేనటువంటి ఉమ్మడి రంగారెడ్డి కానీ మహబూబ్ నగర్ జిల్లాలోనట నిన్ననైతే అర్హులైనటువంటి కూలీలకు అకౌంట్లలో ఆరు వేల రూపాయలనైతే జమ చేసిందట రాష్ట్ర ప్రభుత్వం. అయితే జనవరి ఇరవై ఆరున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి మండలంలోని ఒక పైలట్ గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి కూలీల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వము నిధులు జమ చేసింది. మొత్తంగా పద్దెనిమిది వందల నూట ఎనభై మంది కూలీలకు ఆరు వేల చొప్పున జమ చేసింది. ఆ తర్వాత మండలి ఎన్నికల నేపథ్యంలో అమల్లోకి ఎన్నికల కోడ్ వచ్చిన విషయం తెలిసిందే. దీంతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిలిచిపోయింది. అయితే ఎన్నికల కోడ్ అమలులో లేని జిల్లాలకు నిధులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు. దీంతో ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు తాజాగా ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిందట. అయితే ఇది కూడా మంత్రి సీతక్క గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిరట. ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లో లేనటువంటి జిల్లాలు ఉన్నాయి కదా, కనీసం ఆ జిల్లాలోనైనా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇచ్చేటువంటి నగదును జమ చేద్దామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి నిన్ననైతే ఆ రెండు జిల్లాల్లో అర్హులైనటువంటి కూలీలకైతే అకౌంట్లలో నిధులు జమ చేశారట.
ఆ రెండు జిల్లాల్లో దాదాపుగా అరవై ఆరు వేల రెండు వందల నలభై మంది ఉపాధి కూలీలు లబ్ధిదారులుగానైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను ప్రభుత్వం చెల్లించిందట. మొత్తంగా అరవై ఆరు వేల రెండు వందల నలభై మంది కూలీల ఖాతాల్లో ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా ఇప్పటి వరకు దాదాపుగా ఎనభై మూడు వేల నాలుగు వందల ఇరవై మంది ఉపాధి కూలీలకు యాభై పాయింట్ అరవై ఐదు కోట్లు ప్రభుత్వం చెల్లించినట్లు పేర్కొంది. ఎన్నికల కోడ్ ముయ్యగానే లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను ప్రభుత్వం చెల్లిస్తున్నదని ప్రకటన చేయడం జరిగింది. అయితే కేవలము ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలోనట ఎంతమంది అర్హులు ఉన్నారంటే అరవై ఆరు వేల రెండు వందల నలభై మందికి ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు నిన్న రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళ అకౌంట్లో వేసిందట. మొత్తంగా ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇప్పటి వరకు ఎనభై మూడు వేల నాలుగు వందల ఇరవై మందికి గతంలో ఏదైతే మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎన్నిక చేసుకొని చేసిర్రో వాళ్ళను ప్లస్ వీళ్ళు మొత్తం టోటల్గా ఇస్తే ఎనభై మూడు వేల నాలుగు వందల ఇరవై మందికి ఉపాధి కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వము యాభై పాయింట్ అరవై ఐదు కోట్ల రూపాయలనైతే వాళ్ళ అకౌంట్లో జమ చేసినట్లుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోడ్ ముగియగానే మిగతా అన్ని జిల్లాల్లో కూడా అర్హులను గుర్తించి వారికి కూడా అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేసిందట. రెక్కల కష్టాన్ని నమ్ముకున్న ఉపాధి కూలీలకు పెద్ద దిక్కుగా తెలంగాణ ప్రభుత్వం నిలుస్తుంది. దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా ఉపాధి కూలీలకు ఆర్థిక చేయూత కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను ప్రవేశపెట్టింది. ఒక సీజన్కు ఆరు వేల చొప్పున ప్రభుత్వము కూలీలకు భరోసా కల్పిస్తుంది. డీబీటీ పద్ధతిలో ఉపాధి కూలీల ఖాతాల్లో నేరుగా భరోసా నిధులు జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రెండు జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఏ జిల్లాకు ఎంతమంది లబ్ధిదారులు మరియు వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం ఎంత కేటాయించిందో ఒక్కసారి చూద్దాము. అయితే మహబూబ్ నగర్ జిల్లాలో మనకు గ్రామ సభ ద్వారా ఆమోదించినటువంటి లబ్ధిదారుల సంఖ్య తొమ్మిది వేల ముప్పై ఐదు మంది. వాళ్ళకు గాను ఐదు పాయింట్ నలభై రెండు కోట్లాట రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిందట. అదేవిధంగా నాగర్ కర్నూలులో తొమ్మిది వేల నూట ము నూట ముప్పై ఏడు మందికి ఐదు పాయింట్ నలభై ఎనిమిది, నారాయణ కే నారాయణపేటలో మూడు వేల ఐదు వందల నలభై ఒక్క మందికి రెండు పాయింట్ పన్నెండు, అదేవిధంగా వనపర్తిలో ఆరు వేల ఐదు వందల ఇరవై ఐదు మందికి మూడు పాయింట్ తొంభై రెండు, జోగులాంబ గద్వాల జిల్లాలో తొమ్మిది వేల ఒక మంది తొమ్మిది తొమ్మిది వేల ఒక వంద ఇది గ్రామ సభ ద్వారా ఆమోదించినటువంటి లబ్ధిదారులకు ఐదు పాయింట్ నలభై ఆరు కోట్లు. అదేవిధంగా మెడ్చల్లోనైతే ఆరు వందల ఇరవై ఒక్క మందికి జీరో పాయింట్ థర్టీ సెవెన్, రంగారెడ్డిలో పదివేల యాభై మందికి అయితే ఆరు పాయింట్ మూడు కోట్లు, వికారాబాద్లో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఒక్క మందికి పది పాయింట్ తొంభై నాలుగు, మొత్తంగా అరవై ఆరు వేల రెండు వందల నలభై మంది ఆ లబ్ధిదారులకు గాను ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వము నిన్న అనగా శివరాత్రి రోజు అయితే అర్హులైనటువంటి వీళ్ళందరి అకౌంట్లలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బు జమ చేసిందట. మరి అయ్యా జరంతా ఎవరైనా ఉమ్మడి రంగారెడ్డి కానీ మహబూబ్ నగర్ జిల్లాల్లో మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మరి మీ అకౌంట్లలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి నగదు జమ అయితేనైతే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మరి మా జిల్లాలో ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి మరి మాకైతే కాలేదు. ఒకవేళ మీకైతే మరి నెక్స్ట్ కూడా మాకైతే అన్న ఒక భరోసా ఉంటుంది కాబట్టి కిందనైతే తప్పకుండా వీడియో చూసినటువంటి వాళ్ళు కామెంట్ అయితే చేయుర్రి. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కుర్రి.